హలో అండి, నేను మీ Satish Paduchuri. ఈరోజు మనం వచ్చేసాము కోనపల్లిలోని. అంటే Kona palli అంటే ఎక్కడంటే మనకు ప్రకాశం డిస్టిక్లో ఉంటుంది ఈ ఊరు. ఇక్కడ వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మా అమ్మ ఊరు ఊరు అనేసి జాతర జరుగుతుంది అనేసి వచ్చేసాము. ఇక్కడ చూసుకుంటే అయితే వీళ్ళు కనుక కళ్ళ లోపల మనకు తెలియకుండా ఎంత dust పేరుకుంటుంటుంది మీకు చూపిస్తాను అని చెప్పేసి ఈవిడ వచ్చింది. సో ఆవిడ తీస్తుంటారు చూడండి ఎంతెంత వస్తుందో మనకు తెలియకోకుండా. అసలు నేను కూడా స్టన్ అయిపోయినాను. మాకు వస్తుందంటే మాకు కళ్ళు బాగానే కనిపిస్తున్నాయంటే కూడా లేదు నాయన అని చెప్పి చెప్పి అందరూ అంటాం, మేము ఛాన్సలు తీసుకున్నాం మీకోసం అనేసి ఈసారి మనం ఛానల్ పెట్టినామనేసి దీంట్లో చూపిస్తున్నాను. నాకు చూపిస్తాను, జూమ్ కూడా చేస్తున్నానండి. నేను, మా నాన్నగారు, మా అమ్మగారు, మా తమ్ముడు, అలాగే నేను అందరిని తీసుకున్నాం. ఇంట్లో నలుగురు నలుగురు తీసుకున్నాము. మా మామ వాళ్ళతో కూడా ఇప్పుడు ప్రతిసారి వచ్చినప్పుడు తీసుకుంటాం. మేమేం ఛానల్ అయిపోయింది మనం పోక. తీసుకొని చూడడం చూపిస్తే జూమ్ చేస్తాను చూడండి, మళ్ళీ జూమ్ చేస్తాను. ఆమె తీసేటప్పుడు చూస్తా అంటే నాకే భయం వేస్తాను. ఫస్ట్ టైం తీసినప్పుడు అయితే మన కళ్ళల్లో గిస్ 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 అని ఉంటుంది. ఇది అంత నోట్లో తీసేస్తూ ఉంటుంది. మనకు నోట్లో తీసి మనది చూపలేదు. ఇప్పుడు మా నాన్నగారు తీస్తాను చూడండి. మా నాన్నకైతే ఎక్కువ వచ్చింది, ఎందుకంటే బయట తిరుగుతుంటారు కదా నైట్ టైమ్స్లో. అట్లా పక్కన గోలు గోలుగా వస్తుంది. అది లోపల ఏంటంటే మనం ఎర్ర మట్టి ముద్ద ఉంటుంది కదా, మట్టి ముద్ద, ఆ మట్టి ముద్ద రా వస్తుంది చూడండి, చూపిస్తాను చూడండి. అట్లా నాలుక లోపల మనకు పై రెప్పలు ఉంటుందంట. మనకు రెప్ప మూసంగా మనం చిన్నప్పుడు దయ్యం మాదిరి పెడుతుంటాం, అది చూపిస్తాను. అట్లా అట్లా ముద్దలు ముద్దలు వస్తుంటుంది. ఏంది బా అనుకుంటాం. చాలామంది కళ్ళు కానరాకపోవడానికి కారణాలు ఇవే. చాలామందికి కళ్ళు కానరాదు ఇవన్నీ అనుకుంటారు. కళ్ళు కానరావడం లేదు, మనకు సరిగ్గా మసక మసక ఉండాది అనుకుంటుంటారు. చాలామంది ఎప్పుడంటే రీడింగ్ గ్లాసెస్ పెట్టుకుంటుంటారు, ఇవన్నీ యూజ్ చేస్తుంటారు. దానికి కారణం అయితే ఇదే. ఎందుకంటే ఒక కన్ను అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఎడమ కన్ను పోతుంది, లెఫ్ట్ I పోతుంది. లెఫ్ట్ ఐలో కూడా ఎక్కువ వస్తుంటుంది మనకు, ముద్దలు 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 ముద్దలుగా వస్తుంది అది. నెక్స్ట్ మళ్ళీ మా తమ్ముడు, మా తమ్ముడు కూడా బయట చదువుకుంటున్నాడు, నైట్ టైమ్స్ తిరుగుతుంటాడు కాబట్టి ఏదో ఒకటి పని మీద. చూడండి మా తమ్ముడికి ఎక్కువ వచ్చింది అది. జూమ్ చేస్తాను చూడండి, సరే జూమ్ చేసింది చూడండి. అబ్బా అద్దండి అట్లా మట్టి ముద్ద మాదిరి మన కళ్ళల్లో పేరుకొని ఉంటుంది అంటే అది మనకు తెలియదు. మనకేంటి ఇప్పుడు అర్థం కాదు. మనం ఏమంటే హాస్పిటల్లో పోవడము, మన కళ్ళు కళ్ళు కానడం లేదు అవి ఇవన్నీ వేసిపోయినప్పుడు తెలుస్తుంటుంది ఇది. కానీ మీరు కూడా ఇవన్నీ చూసుకుని ఇవి చాలా మన వేరే వాళ్ళు కూడా ఇట్లా తెలుసు అని చెప్పేస్తే తిరుపతి పోయి చూపించుకో, తిరుపతి పోయి మరి తీసి వచ్చారంట. తిరుపతిలో కూడా వేరే వాళ్ళు ఆమె చెప్తుంది, తిరుపతిలో కూడా పోయి తెలిసింది అది నాకు ఇట్లా వీడియోలు తీయడం వల్లని. సో మనం కూడా ఎందుకు పెట్టకూడదు మన ఛానల్లో, చాలామంది తెలుస్తుంది కదా అనేసి. ఇది ఎక్కడంటే Kona palli అనేసి పల్లె ఉండదండి, అది ప్రకాశం డిస్టిక్. అది మన పూర్వం కడప జిల్లా పూర్వం దాన్నాకు వచ్చి కొమరోలు నుంచి ఒక